Hello friends, welcome to digital direct selling. నేను మీ Direct Selling Coach Ramakrishna. మనం డైరెక్ట్ సెల్లింగ్లో లేజీ లీడర్స్ని యాక్టివేట్ చేయడం ఎలా అనే ఒక సిరీస్లో ఉన్నాం. ఈరోజు నాలుగో లెసన్కి వచ్చాం. ఈ రోజుతోటి ఈ సిరీస్ కంప్లీట్ అయిపోతాం. ఒకవేళ మీరు ముందు వీడియోలు చూడకపోతే వరుసగా మీకు లేజీ లీడర్స్ యాక్టివ్ అనే ఒక ప్లేలిస్ట్ ఉంటుంది, దాంట్లోనే అన్నీ వస్తాయి. ఒకసారి మీరు ముందు వీడియోస్ కూడా చూడండి. మీ టీంని యాక్టివేట్ చేసుకోవడానికి ఇది చాలా చాలా హెల్ప్ అవుతుంది. హలో ఫ్రెండ్స్, సండే 11 నుంచి 1 o'clock ఒక వర్క్షాప్ నడిపించబోతున్నాం. సో ఈ వర్క్షాప్లో అసలు మీ ఫైనాన్షియల్ డ్రీమ్స్ ఏంటి, ఇప్పుడు ఈ ఇన్ఫ్లేషన్ తగ్గట్టు మీ పిల్లల ఎడ్యుకేషన్కి ఒక మంచి కాలేజీలో చదివించాలనుకుంటే పేమెంట్ సీట్ అయితే ఎంత ఖర్చు వస్తుంది, ఎక్కడ సేవ్ చేసుకోవాలనేది కూడా చెప్తాము. పిల్లల మ్యారేజ్కి ఎలా ప్లాన్ చేసుకోవాలి, మీకు రిటైర్మెంట్ ప్లాన్ ఎంత బడ్జెట్లో ఇల్లు కొనాలి, మీ శాలరీకి ఎంత బడ్జెట్లో కారు కొనాలి, యాక్చువల్గా మీ శాలరీకి ఇన్సూరెన్స్ ఎంత ఉండాలి, అలాగే మీ నెట్వర్త్ మీ అప్పులు రెండు లెక్కేస్తాము. మీ బడ్జెట్లో ఏమన్నా అమౌంట్ మిగులుతుందా, ఆ మిగిలింది ఎక్కడ సేవ్ చేసుకోవాలి, ఒకవేళ అప్పులు ఉంటే అప్పుల నుంచి బయటపడడం ఎలా అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. పార్ట్ టైం బిజినెస్, పెట్టుబడితో చేసే బిజినెస్లు ఏమున్నాయి, పెట్టుబడి లేకుండా ఏమేం చేయొచ్చు, 18 రకాల జాబులు ఏమున్నాయి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఈ ఫైనాన్షియల్ క్యాలిక్యులేషన్స్ అంతా మీకు ఎవరైనా ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ చేసి ఇవ్వాలంటే బయట 8,000 తీసుకుంటారు. మనం 499 రూపీస్కే ఈ ఫైనాన్షియల్ ప్లానింగ్ ఇస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్పే కానీ జీపే కానీ ఇక్కడ కనపడుతున్న నెంబర్కి చేసి సేమ్ అదే నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించండి. ఓకే ఫ్రెండ్స్, మనం వర్క్షాప్లో కలుద్దాం. లేజీ లీడర్స్ని యాక్టివేట్ చేసుకోవడం ఎలా అనే ఫోర్త్ వీడియోలో కంటెంట్ స్ట్రాటజీ అనేది ఫాలో అవ్వాలి. ఎందుకంటే మీరు వాళ్ళతోటి 7 days challenge ఇచ్చారు, స్టెప్ బై స్టెప్ ఫాలో అయ్యారు, లేదా 14 days challenge ఇచ్చారు, ఇక్కడ కూడా పెద్ద యాక్టివ్ అవ్వట్లేదంటే వాళ్ళు చాలా బాగా డల్ అయిపోయారు. ఇక మీరు చేయాల్సింది ఏంటంటే రిజల్ట్ చూపించాలి. మీ రిజల్ట్ చూసి వాళ్ళు యాక్టివేట్ అవుతారు. మీరు కనపడాలి. మీరు కనపడకపోతే వాళ్ళు కనుమరుగైపోతారు. మీ లీడర్స్ కూడా నెమ్మది నెమ్మదిగా కనుమరుగైపోతారు. అంటే మీరు ఈ బిజినెస్లో కనిపించాలి, నిలబడాలి. అప్పుడే మిమ్మల్ని నమ్మొచ్చిన వాళ్ళు, డల్ అయిపోయిన వాళ్ళు మళ్ళీ ఇందులోకి వస్తారు. దీనికోసం ఏం చేయాలి? సోషల్ మీడియాని చాలా పర్ఫెక్ట్గా వాడుకోవాలి. ముఖ్యంగా వాట్సాప్ అండ్ ఇన్స్టాగ్రామ్ని చాలా పర్ఫెక్ట్గా వాడాలి. ఓకే, సో దీనికి మీరు కనిపించకపోతే, మీ రిజల్ట్ చూపించకపోతే మీ డౌన్ లైన్స్, లేజీగా ఉన్న డౌన్ లైన్స్ యాక్టివేట్ అవ్వరు ఇంకా. ఎందుకంటే ఆల్రెడీ 2-3 ప్రయత్నాలు చేసినా కానీ వాళ్ళు యాక్టివేట్ అవ్వలేదంటే ఇక వాళ్ళు యాక్టివేట్ అయ్యేది మీ రిజల్ట్ తోటే. సో దీన్ని 7 days Monday నుంచి ప్లాన్ చేసుకుందాం. మండే రోజు మీరు సోషల్ మీడియాలో కనిపించాలి. మీరు కనిపించకపోతే వాళ్ళకి తెలియదు. 10 రోజుల క్రితం నా స్కిన్ మొత్తం పింపుల్తో ఉండేది, 10 days తర్వాత ఇది నా పరిస్థితి. అప్పుడు వెయిట్ ఇంత ఉండేవాడిని, ఇప్పుడు ఇంత. అప్పుడు నాకు సిబిపి ఇంత ప్రాబ్లం ఉండేది, ఇప్పుడు రిజల్ట్ ఇంత. ఇలా రిపోర్ట్ ఏదన్నా ఒకటి బిఫోర్ ఆఫ్టర్.
స్క్రీన్ షాట్ మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోవాలి. అలాగే రీల్ లాగా లేకపోతే చిన్న వీడియో లాగా ఇన్స్టాగ్రామ్లో పెట్టాలి. మీరు కూడా ఈ రిజల్ట్ చూడాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి లేదా డిఎం చేయండి. ఇన్స్టాగ్రామ్లో డైరెక్ట్ మెసేజ్ అంటారు, డిఎం చేయండి అని మెసేజ్ పెట్టండి. దీన్ని చూస్తూ ఉంటారు కదా నీ డౌన్లైన్స్, ఖచ్చితంగా వాళ్ళలో చిన్న మోటివేషన్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఏం చేయాలి మీరు? డే 2, ఈ బిజినెస్లో నేను ఈ నెల నా జర్నీ ఇంత, నా ఇన్కమ్ ఇంత వచ్చింది, మీకు కూడా ఎక్స్ట్రా సంపాదించుకోవాలనుకుంటున్నారా? వాట్సాప్ స్టేటస్ ఇన్స్టాగ్రామ్లో పెట్టేయాలి. ఈ రెండిట్లో పెడుతున్నప్పుడు మీ డౌన్లైన్స్ ఇన్స్టాలో ఉంటారు, వాట్సాప్ స్టేటస్ కూడా చూస్తూ ఉంటారు. మూడో రోజు టెస్టిమోనీస్. మీరు ఎవరికైతే ప్రోడక్ట్ ఇచ్చారు కదా, ఆ ప్రోడక్ట్ ఇచ్చిన వాళ్ళ దగ్గర నుంచి ఒక చిన్న వాయిస్ మెసేజ్ కానీ రిప్లై కానీ అడగండి. ముఖ్యంగా రిప్లై అడగండి. ఓకే, సో నేను పలానా తమ్ముడి దగ్గర పలానా వెయిట్ లాస్ ప్రోడక్ట్ తీసుకున్నా, లేదా పలానా స్కిన్ కేర్ ప్రోడక్ట్ తీసుకున్నా, లేదా పలానా న్యూట్రిషన్ ప్రోడక్ట్ తీసుకున్నా, లేదా ఒక టూత్ పేస్ట్ తీసుకున్నా. ఇంతకుముందు ఈ టూత్ పేస్ట్ వాడకముందు నా టీత్ పన్ను పుచ్చిపోయి బాగా నొప్పి వస్తూ ఉండేది, లేదా పన్ను ఊక పుచ్చిపోతూ ఉండేది. ఇప్పుడు ఆ నొప్పి రిలీఫ్గా ఉంది, స్మెల్ బాగుంది, శ్వాస బాగుంది. ఇది వల్ల టెస్ట్ మనీ. ఆ వీడియోని స్టేటస్గా పెట్టండి. సేమ్ ఇన్స్టాలో కూడా పోస్ట్ చేయండి. Day 4, product offer day. ఈ skin care product company offer ఇచ్చింది నాకు, ఇది కేవలం ఫస్ట్ తీసుకున్న ముగ్గురికే, ఇది 1500 అవుతుంది లేదా 1000 రూపాయలు అవుతుంది, ఇప్పుడు డిస్కౌంట్లో 900కే వస్తుంది, ఇది ముగ్గురికే వస్తుంది, ముగ్గురికే ఇస్తాను లేదా ఇద్దరికే ఇస్తాను. ఒక ఆఫర్ క్రియేట్ చేయండి, ఈ ఆఫర్ని పోస్ట్ చేయండి. దీనివల్ల మీ డౌన్లైన్ కూడా, అరే స్కిన్ ప్రాబ్లం, పింపుల్స్ ప్రాబ్లం నాకు కూడా ఉంది, ఆల్రెడీ మా అప్లైన్కి వర్కౌట్ అయింది, నేను కూడా తీసుకుందాం, తక్కువలో వస్తుంది కదా అని వచ్చే ఛాన్స్ ఉంటుంది, లేదా కొత్త ప్రాస్పెక్ట్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. డే 5, సక్సెస్ స్టోరీస్. చిన్న చిన్న సక్సెస్ స్టోరీస్. అంటే ఈ మధ్యలోనే నా టీంలో సుధా అనే ఒక డౌన్లైన్ వచ్చారు. తను ఈ మంత్ 500 రూపీస్ బిజినెస్ చేశారు, ఇంత ప్రాఫిట్ వచ్చింది. టీమ్ సక్సెస్ స్టోరీని వాట్సాప్ స్టేటస్ పెట్టండి, ఎట్ the same time ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టండి. సాటర్డే రోజు ఒక క్విజ్ పెట్టండి. మీ దగ్గర వాట్సాప్ ఉంటే వాట్సాప్ క్విజ్, లేకపోతే స్టేటస్లో క్వశ్చన్ అడిగేసి ఆన్సర్ కోసం రిప్లై ఇవ్వండి అని మీకు డైరెక్ట్గా మెసేజ్ వచ్చేటట్టు చూడండి. సేమ్ అలానే ఇన్స్టాలో కూడా క్విజ్ పెట్టండి. ఓకే, ఈ క్విజ్లో మీ డౌన్లైన్ ఎవరైతే డల్గా ఉన్నారో ఆ డౌన్లైన్ రిప్లై ఇవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. మీరు అక్కడ కనబడుతూ ఉంటారు. రోజు రోజు మీరు సోషల్ మీడియాలో కనబడుతూ ఉంటే ఈయన ఇంకా బిజినెస్లో ఉన్నాడు అనుకుంటారు.
మీరు ఎప్పుడైతే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం ఆపేస్తారో ఇతను బిజినెస్ ఎప్పుడో డ్రాప్ అయ్యాడు, ఎందుకంటే నేను డ్రాప్ అయ్యాను కదా, సేమ్ నాలాగనే వాళ్ళు కూడా డ్రాప్ అయిపోతారనే ఫీలింగ్లో ఉంటాడు ఆయన. మీరు కనపడాలా, అప్లైన్గా మీ బాధ్యత అది. సోషల్ మీడియాలో మీరు కనబడుతూ ఉంటే అప్పుడు వాళ్ళు కూడా యాక్టివేట్ అవడానికి స్కోప్ ఉంటుంది. సండే రోజు ఒక మోటివేషన్ స్టోరీ కానీ పోస్ట్ కానీ వీడియో కానీ పెట్టండి, మనీకి సంబంధించి, ఓకే, ముఖ్యంగా లైఫ్కి సంబంధించి, పర్సనాలిటీకి సంబంధించి ఒక మోటివేషన్ స్టోరీ. ఇంకా ఆలస్యం కాలేదు, ఇప్పటికిప్పుడు నిర్ణయం తీసుకున్నా మన బతుకులు మారుతాయి, మన జీవితం మారబోతుంది అని ఒక మోటివేషన్కి సంబంధించిన చిన్న వీడియో, చిన్న స్టోరీ వాట్సాప్లో, ఇన్స్టాలో రెండిట్లో పోస్ట్ చేయండి. ఇలా ప్రతి నెల 7 days ఇలా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతే మీ డౌన్ లైన్స్ కూడా యాక్టివేట్ అవుతారు. సో వాళ్ళ ద్వారా మీ బిజినెస్ ఇంకా గ్రోత్ పెరుగుతుంది, నెమ్మది నెమ్మదిగా సక్సెస్ రేట్ చూడగలుగుతారు. మీరు సోషల్ మీడియాలో కంటెంట్ స్ట్రాటజీ ఫాలో అవుతున్నారా? అయితే ఎస్, నేను కంటెంట్ స్ట్రాటజీ ఫాలో అవుతున్నాను, సండే నుంచి సాటర్డే దాకా నేను కూడా ఇదే ప్రయత్నం చేస్తూ ఉంటాను అని కామెంట్ పోస్ట్ చేయండి. ఒకవేళ లేదంటే లేదు, నో I will try, లేదా నేను ట్రై చేస్తాను, ఇక నుంచి ట్రై చేస్తాను, స్టార్ట్ చేస్తానని చెప్పి మెసేజ్ పెట్టండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం, నేను ఇందాక అడిగినట్లు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడం అసలు మరొకండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల, కామెంట్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకో కొత్త నలుగురు డిస్ట్రిబ్యూటర్స్ దగ్గరికి వెళ్తుంది. సో వాళ్ళు కూడా ఈ సబ్జెక్ట్ నేర్చుకొని డైరెక్ట్ సెల్లింగ్లో వాళ్ళు కూడా డెవలప్ అవ్వడానికి చాలా స్కోప్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. నాకు కూడా అరే ఇంత బాగా చూస్తున్నారు, నన్ను ఇంత బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, ఇంకొంచెం మంచి మంచి వీడియోస్ తీసుకొద్దామనే ఉద్దేశం నాకు కూడా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో చూస్తున్న ప్రతి డైరెక్ట్ సెల్లింగ్ లీడర్ కూడా లైఫ్లో చాలా గొప్పగా స్థిరపడాలని కోరుకోవడంలో రామకృష్ణ ముందుంటాడు. Go self made.